అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే ఇదిగోండి మన శేషమ్మ గారు. శేషమ్మ గారికి చెయ్యి ఈ రకంగా చాలా రోజుల నుండి ప్రాబ్లం ఉందండి. ఇదైతే రెండు మూడు సార్లు చూపించాం కానీ బాగా తగ్గిపోయింది. మళ్ళీ ఎందుకో ఎక్కువ ఈ రకంగా ఎక్కువ అయిపోయింది. దానికని ఇక్కడ మన పొలం దగ్గర కేటల్ ఫామ్లో చూస్తారు, అంటే అక్కడ స్పెషల్ అనమాట ట్రీట్మెంట్. దానికని అక్కడ పంపిస్తున్నాం ఈరోజు. తనకి కారు ఎక్కే కయ్యాలంట, దాన్ని కారు ఎక్కే కయ్యాలంటే ఎత్తి కూర్చోబెడతాంలేమ్మా అని చెప్తున్నాను. కారు ఎక్కే కయ్యాలి వద్దు, ఈడే ఏమన్నా మందులు అని బండికేస్తుందండి. హాస్పిటల్కి పొమ్మంటే హాస్పిటల్కి పోను, నాకు ఈడేమన్నా మందులు ఈడేమన్నా మందులు అని. బాగా తగ్గింది, మళ్ళీ ఎందుకో ఎక్కువైంది, ఏదో అలర్జీ ఆమెకి.
నవ్వ
నవ్వ నవ్వు గీరేస్తే ఇట్లా అయిపోతుంది. ఆ చెయ్యి అది కూడా ఉంది స్టార్ట్ అయ్యి.
అవి బాగుంది. ఈ చేతికి వచ్చింది ఇలా బాగుంది.
సరేలే పోయి చూపించుకొని రండా.
ఆయన పూసి పూసి గోర్లు చూడు ఎట్లయినాయో. ఈడిచ్చి ఆసక్తి అంత మందు ఇచ్చి కదా పూయమని, అది పూసినాక గోర్లు ఎట్లయినాయి.
సరేలే ఆడ చూపిద్దాం. ఆడ బాగా చూస్తారు, దానికే చూస్తారు ఆడ, కాబట్టి ఆడే చూపిద్దాం సరేనా?
ఏడన్నా చూపించమ్మా, బాగా అయింది ఒకటి నాకు.
ఏడన్నా చూపించు,
ఏడన్నా చూపించు, బాగా అయింది ఒకటి, నొప్పి లేకున్నట్టుంటే చాలు.
బాగా పాపము. సరేలే. ఈ జాకెట్ ఇట్లే ఉండే ఇందాక వీడియో
నువ్వు ఇచ్చిన జాకెట్ చీర,
చీర జాకెట్ నేను ఇచ్చిందేనా?
నువ్వు ఇచ్చి
ఎవరన్నా ఇచ్చిరేమో అనుకుంటా.
నువ్వు ఇచ్చిన చీర జాకెట్
ఉమ్, అంతే. ఉమ్, వేసేయండి, డోర్ వేసి దించుకున్నాడు, మెల్లగా దించుకోండి, సరిపోతుంది. నేరుగా హాస్పిటల్కి వెళ్ళిపోండి, టెంకాయ నీళ్ళు తప్పించేసి.
ఎలా దించేస్తారు.
మన టైం అయిపోతుంది.
ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చారండి. ఏం చెప్పారు మా హాస్పిటల్లో?
మొత్తం అన్నీ తెచ్చినారు.
మాత్రలన్నీ ఇచ్చారా?
నా వాళ్ళని నొప్పి ఉంది అని చెప్పినారు.
చెప్తువా ఫ్రెండ్స్?
షుగర్ రక్తం అది పరీక్ష చేసినారు, కంటి పరీక్ష చేసినారు.
హాస్పిటల్ యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ అంత చేసినారు
అవును, blood test, Urine test.
friends. హాస్పిటల్కి అయితే నేను వెళ్ళలేదండి. రాజు, గుండ్రాజు డ్రైవర్ ఇద్దరు వెళ్ళారు. తనని తీసుకొని ఇదిగోండి ఇవన్నీ ఇచ్చారు.
సప్పించక మాకు ఇచ్చినారు, వేసుకొని సప్పరించిన
అవునా, ఇదిగోండి మాత్రలు అంతా ఇచ్చారు. ఎంత ఖర్చు అయిందబ్బా?
మా మొత్తం వెయ్యి రూపాయలు అయిందమ్మా మందులకి మందులకి ఆడ కార్డుకి అన్నిటికీ.
వెయ్యి రూపాయలు అయిందా? వచ్చిపోయి వచ్చిపోయే ఖర్చు కాకుండా వెయ్యి రూపాయలు ఖర్చు మందులకి, కార్డుకి.
అవును అవును,
ఇవన్నీ మాత్రలు ఇవి వాడి చూద్దాం, తగ్గుతుంది. చాలా అక్కడ చాలా ఫేమస్ అది హాస్పిటల్.
బాగా చూసారమ్మా.
షుగర్ ఉందంటే లేదన్నా
ఏమన్నా తాగితివా? ఏం చేయిస్తారప్ప?
అమ్మ పోయేటప్పుడు టెంకాయ మళ్ళీ ఆడ నాకు ఏం వద్దు అనేసింది.
టెంకాయ పాలు
అమ్మ చెప్పిందంటే మళ్ళీ తాగి.
అమ్మ చెప్పిందంటే
అమ్మ చెప్పిందంటే తాగితివా? సరేలే, ఇప్పుడు మాత్ర వేసుకుంటివా?
సపరించే మాత్రం వేసుకో.
సరే అమ్మా, పోయి పనుకోపో కొంచెం, మళ్ళీ భోజనాలు లేసొద్దు.